దున్నుకోవడానికి డబ్బులు కావాలంటే ఒక రెండు వేల రూపాయలు ఈరోజు వేయటం జరుగుతుంది అలాగే మధ్యలో కలుపు తీసుకోవడానికి అప్పుడు కూడా ఒక రెండు వేల రూపాయలు వేయటం జరుగుతుంది పంట కోసే ముందు కూడా ఒక రెండు రూపాయలు ఇవ్వడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం మొత్తంగా మీ అకౌంట్లో డైరెక్ట్గా మీ నేరుగా మీ అకౌంట్లోనే పడుతుంది ఇంకా ఎవరైనా ఎలిజిబుల్ క్యాండిడేట్లు ఉన్నట్లయితే మనకి మరి ప్రతి గ్రామం అనుసంధానంగా ఉంటూ ప్రభుత్వం నుంచి వచ్చే వివిధ కార్యక్రమాలు కేవీకే అనుసంధానం కానీ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ హార్టికల్చర్ డిపార్ట్మెంట్ ఎంప్లాయీస్ కి సైంటిస్ట్ కి రిసర్చర్స్ కి ఈ పిఎం కిసాన్ కి ఇచ్చేసిన మహిళలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ ముఖ్యంగా నా ముందు మాట్లాడిన వక్తులందరూ కూడా వ్యవసాయంలో ఒక మంచి సపోర్ట్ సిస్టమ్ అంటే పెట్టుబడి చేసుకునే టైంకి రైతుకు ఉపయోగపడేటట్టు ప్రతి మనిషికి వాళ్ళ ఎకరా చెప్పిన రెండు వేలు మూడు సీజన్స్లో వస్తే కనుక వాళ్ళు విత్తనాలు కానీ ఏమైనా కొనుక్కోవడానికి వీలుగా ఉంటుందని దాంట్లో కేంద్ర ప్రభుత్వం అలాగే రాష్ట్ర ప్రభుత్వము ఒక సమ్మేళనంతో ప్రోగ్రాం ప్రోగ్రామ్ ముందుకు చేసుకుంటూ వస్తున్నాము మన జిల్లా వరకు వస్తే మనకి టెనెంట్స్ ఫార్స్కి కంటే రైపు కూడా ఎవరి పొలంలో వాళ్ళు దున్నుకునే దానికి ఎవరి పొలంలో వాళ్ళు చేసుకునే నెంబర్ కొంచెం చాలా ఎక్కువగా ఉంటుంది కానీ ఇప్పుడు వాతావరణ పరిస్థితులు కానీ అన్సీజనబుల్ రైన్స్ కానీ వర్షాపాతం వల్ల కానీ చాలా డ్యామేజ్ జరిగేటప్పుడు కూడా కొంతవరకు ఈ న్యాచురల్ ఫార్మింగ్ దాంట్లో

అలాగే చూసి అలాగే ఇంకా యాభై మందికి అయిపోయిన తర్వాత గౌరవ ప్రాజెక్ట్ డైరెక్టర్ చేతుల మీద వీళ్ళందరికీ కూడా పనం చేయడం జరుగుతుంది గట్టిగా చెప్పట్లు పట్టవలసిందిగా గట్టిగా గట్టిగా